ఈ వారం కన్యారాశి వారి ఫలితాలని పరిశీలించి చూస్తే గురువు నవమంలో ఉన్నాడు, శని ప్రథమంలో ఉన్నాడు, రాహువు తృతీయంలో ఉన్నాడు, ఆ మీదట కేతువు నవమంలో ఉన్నాడు. ఈ గ్రహ స్థితిని పరిశీలించి చూస్తే చాలా అనుకూలమైనటువంటి ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. ఉత్తర ఫల్గుని నక్షత్ర జాతకులకి ఆరోగ్యం సుఖకరంగా ఉంటుంది, ఏ కష్టాన్ని అనుభవించరు. హస్త నక్షత్రం వాళ్ళు ఎక్కడో శుభకార్యాల్లో శుభ కార్యక్రమంలో బాగా పాలు పంచుకోవడమే కాక క్రొత్తదైనటువంటి శుభ కార్యక్రమానికి సరిపోయిన ఆలోచన కూడా చేసుకుంటారు. చిత్తా నక్షత్ర జాతకులు ఇంతకుముందు అనారోగ్యంతో ఉన్నాము అని అనుకునేటటువంటి వాళ్ళు ఆరోగ్య పరీక్షని చేయించుకున్నాక అది అనారోగ్యం కాదు అనే విషయాన్ని తెలుసుకుని చాలా సంతోషపడతారు. దైవపరంగా అయితే లక్ష్మీ అష్టోత్తర నామాల్ని పఠించుకోవడం మంచిది. సేవాపరంగా అయితే దేవాలయాల్లో ఈ వారానికి సరిపడా పసుపు కుంకుమని దైవానికి అర్పించడం మంచిది. స్థలాన్ని కానీ ఇంటిని కానీ అమ్మకానికి పెట్టే ఆలోచనని ఈ రాశివారు విరమించుకోవాలి.